ప్రతిభ కనబరిచిన స్ఫూర్తి బి వొకేషనల్ డిగ్రీ కాలేజ్ విద్యార్థులు సంగారెడ్డి పట్టణ కేంద్రంలోని రైతు బజార్ ఎదురుగా స్ఫూర్తి వొకేషనల్ డిగ్రీ కళాశాల విద్యార్థులు బి వొకేషనల్లో వంద శాతం ఉత్తీర్ణత సాధించినందుకు హర్షం వ్యక్తం చేసిన చైర్మన్ ధారాసింగ్ అనంతరం కేక్ కట్ చేసి బాణాసంచ పేల్చి సంబరాలను నిర్వహించారు బీఎస్సీ వొకేషనల్ ఫస్ట్ ఇయర్ కు చెందిన ఇరవై ఐదు మంది విద్యార్థులు ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత సాధించి ప్రదభ కనబర్చిన విద్యార్థులకు ముఖ్య అతిథిగా విచ్చేసిన సాయిరామ్ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ రాజుగౌడ్ చేతుల మీదుగా మెడల్స్ను అందజేశారు ఈ సందర్భంగా చైర్మన్ ధారాసింగ్ మాట్లాడుతూ వొకేషనల్ కోర్సును జిల్లాలోనే మొట్టమొదటిసారిగా తమ కాలేజీలో ప్రారంభించడం జరిగిందని మొదటి బ్యాచ్లో వంద శాతం ఉత్తీర్ణత రావడం కాలేజీకి గర్వకారణమని అందుకు చాలా ఆనందకరంగా ఉందని తెలియజేశారు వొకేషనల్ కోర్సులు విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తుతో పాటు ఉద్యోగ అవకాశాలను అందించగలవని ఆయన అన్నారు ఈ సువర్ణ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు సహకరించిన కళాశాల అధ్యాపక బృందానికి కృతజ్ఞతలు తెలియజేశారు అదేవిధంగా విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ సుమా అధ్యాపకులు సరళ స్వాతి మాధవీలత శివలీల గీతాంజలి వినోద దీవెన శ్రీకాంత్తో పాటు కళాశాల సిబ్బంది విద్యార్థులు పాల్గొన్నారు నన్ను ముఖ్య ఆహ్వానితంగా పిలిచిన దారాసింగ్ గారికి అదేవిధంగా ఈరోజు వారు ఎందు నిరూపించి మళ్ళీ ఇదే ఈరోజు కూడా నన్ను ఆహ్వానించి ఆ కోర్సు యొక్క ఆవశ్యత గురించి ఆ రోజు కూడా మీకు చెప్పాను ఆ కోర్సు చేయడం వల్ల ఎంత ఉపయోగపడుతుందో మీ లైఫ్ స్కిల్స్ ఎలా ఉంటాయని చెప్పడానికి మనం ఈ కోర్సు ప్రారంభ రోజు చెప్పడం జరిగింది ఈరోజు ప్రిన్సిపల్ గారికి సుమగారికి తర్వాత వాళ్ళ అధ్యాపకులందరికీ ముఖ్యంగా స్టూడెంట్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అమ్మ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ యాక్చువల్గా ఉజ్వల భవిష్యత్తు ఉన్న కోర్స్ ఇది చాలా వరకు మీరు డిగ్రీ కానీ బీటెక్ చేసిన వాళ్ళు కూడా సార్ దారాసింగ్ సార్ ఇంతకుముందు చెప్పినట్టు రోడ్ల మీద ఉద్యోగాలకు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు కానీ హెల్త్ అల్లైడ్ సైన్స్లు అంటే హెల్త్కు సంబంధించిన కోర్సులు చేయడం వల్ల చాలా భవిష్యత్తు ఉంది ఎందుకంటే డాక్టర్స్ ఎక్కువ ఉన్నారు కానీ పారామెడికల్ సిబ్బంది దానికి సంబంధిత అసిస్టెంట్ డాక్టర్స్ కానీ అంటే దానికి సంబంధించినటువంటి సిబ్బంది చాలా తక్కువ ఉన్నారు నేను యాజ్ అ డాక్టర్గా చాలా ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ను ఫ్యూచర్లో క్యాంపస్ సెలక్షన్స్ ఏ విధంగా అయితే కొన్ని ఇన్స్టిట్యూషన్లో ఇంజనీరింగ్ కాలేజ్ అవుతున్నాయో ఆ విధంగా మీ కాలేజ్కి వచ్చేసి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కార్పొరేట్ హాస్పిటల్స్ కూడా మన స్ఫూర్తి వొకేషనల్ జూనియర్ కాలేజ్కి వచ్చి క్యాంపస్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడే సెలెక్ట్ చేసుకొని మీరు సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ ఉన్నప్పుడు సెలెక్ట్ చేసుకోవడానికి అవకాశాలు ఉన్న కోర్సు ఇది ఎందుకంటే చాలా తక్కువ మంది ఉన్నారమ్మా ఎవ్వరు లేరు చేసేవాళ్ళు లేక చాలా ఇబ్బందులు అవుతున్నాయి మేము ట్రైన్ చేసుకొని చేయాల్సి వస్తుంది హాస్పిటల్స్ వల్ల ఈ కోర్సు చేసిన వాళ్ళు పారామెడికల్కి సంబంధించిన డిగ్రీ చేసిన వాళ్ళు ఎవ్వరు లేరు ఏదైతే పారా వొకేషనల్ జూనియర్ కాలేజీలో ఏ విధంగా వస్తున్నారో దానికి మించిన కోర్సు ఆల్మోస్ట్ ఇది ఈక్వల్ టు గ్రాడ్యుయేట్ అంటే డాక్టర్ దగ్గర కోర్సు అంటే ఈక్వల్ టు డాక్టర్ లా అనమాట అంటే మీరు కూడా డాక్టర్లా అని ఇంతకుముందు ఫామ్ చేసి ఫామ్ డీ చేసిన వాళ్ళందరినీ ఒకప్పుడు ఫామ్ డీ చేసిన వాళ్ళకు ఉద్యోగాలు లేకుండే ఎందుకు ఇప్పుడు వాళ్ళకు ఉద్యోగం వచ్చింది ల్యాక్ ఆఫ్ ఇది ఇది హెచ్ఆర్ హ్యుమెన్ రిసోర్స్ లేకపోవడం వల్లనే చాలా వరకు ఇబ్బందులు అవుతున్నాయి కాబట్టి ఈరోజు నేను మీకు ఒక్కటే చిన్న సందేశం ఇస్తా మీకు ఉజ్వల భవిష్యత్తు ఉంది డెఫినెట్గా మీకు ఇమ్మీడియట్లీ మీరు కాకముందే మీకు క్యాంపస్ ఇక్కడ తీసుకో ఈ ఇన్స్టిట్యూట్లో రిక్రూట్మెంట్ చేసుకోవడం అవకాశం నేనే చాలాసార్లు అడిగాను నాకు స్టాఫ్ కావాలి ఉంటే పంపి స్టాఫ్ కావాలి ఉంటే పంపి అంటే అంత డిమాండ్ ఉన్న కోర్సు కాబట్టి ఈ కోర్సులో మీరు వేరే డిగ్రీ కోర్స్ చేయడం కన్నా ఈ కోర్సు సెలెక్ట్ చేసుకోవడం వల్ల ఫస్ట్ ఇయర్లోనే మంచి రిజల్ట్ సాధించిండు మీరు కంప్లీట్ కంప్లీట్ అయిపోయిన వెంబడే మీకు ఈ మినిమం ఇరవై ఐదు నుంచి యాభై వేల శాలరీతో ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి కార్పొరేట్లు అయితే యాభై వేల పైనే వస్తాయి అదే సంగారెడ్డి పట్టణంలో అయితే మినిమం ఇరవై ఐదు వేలతో మీకు వచ్చే జాబ్ వచ్చే ఉన్నాయి ఈ కోర్స్ చేయడం వల్ల మీ కుటుంబం కానీ మీరు కానీ మంచి భవిష్యత్తు ఉంటుంది ఇలాంటి కోర్సులు స్థాపించినందుకు ఈ యాజమాన్యానికి ముఖ్యంగా గారికి ఎందుకంటే సంగారెడ్డి పట్టణంలో కాకుండా ఉమ్మడి మెదక్ జిల్లానే ఫస్ట్ డిగ్రీ వొకేషనల్ జీర్కాలజీ ఇది ఒక యూనివర్సిటీలో అనుబంధం చేసుకొని చేసిండు సో మీకు ఒకటే ఇన్ఫర్మేషన్ ఇస్తా ఏంటంటే బాగా కష్టపడి చదవండి మంచి రిజల్ట్స్ పెట్టవచ్చున్నాయో నైపుణ్యం పెంచుకోండి ఈ నైపుణ్యం పెంచుకోవడానికి మీకు ఆల్రెడీ హాస్పిటల్స్ కూడా అటాచ్ ఉన్నట్టు మీ కాలేజ్ అటాచ్ ఉన్నాయి అక్కడ పోయి ఇంకా స్కిల్స్ నేర్చుకోండి డిగ్రీ అయిపోయిన వెంబడి మీరు ఉద్యోగం చేస్తూ భారతదేశంలో చాలామందికి మీ సర్వీసెస్ అవసరం ఉన్నాయి ఇక్కడ మన రాష్ట్రంనే కాకుండా వేరే రాష్ట్రాల్లో కూడా ఇంటర్నేషనల్ లో కూడా చాలా ఉన్న కోర్సు కాబట్టి ఈ కోర్సును మీరందరూ కూడా పబ్లిక్ తీసుకెళ్ళి ఇలాంటి కోర్సుకు చాలామంది జాయిన్ అయితే చాలా ఫ్యూచర్ ఉంది కాబట్టి డిగ్రీలు చేయకుండా ఈ కోర్సు చేయాలి ఈ కోర్సు వల్ల మా హాస్పిటల్లో ఉద్యోగాలు అయితే చాలా ఉన్నాయి నా చిన్న హాస్పిటల్ సంగ్రెడ్లో చెప్తా హైదరాబాద్లో ఇంకెన్ని హాస్పిటల్ మీ రిక్వైర్మెంట్ ఉందో ఆలోచించండి సో డెఫినెట్గా మీకు మంచి ఫ్యూచర్ ఉంది ఈ కోర్సు స్థాపించిన కాలేజ్యానికి తర్వాత ఇక్కడికి ఇచ్చేసినటువంటి పత్రిక మీరే మిత్రులందరికీ తర్వాత యాజమాన్యానికి మీకు అందరికీ మరోసారి నమోసం అనేది తెలియజేస్తూ థ్యాంక్ యూ స్టార్ట్ చేసి దాదాపుగా సిక్స్ సెవెన్ మంత్స్ అవుతుంది అయితే బి ఒకేషన్లో ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్స్ నిర్వహించిన తర్వాత రిజల్ట్ రావడం జరిగింది ఈ రిజల్ట్లో వంద శాతం పాస్ అయినటువంటి మా విద్యార్థులకు ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను అదేవిధంగా ఇంత అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి మా కళాశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు అదేవిధంగా లెక్చరర్స్ అందరు కూడా ఈ సందర్భంగా నేను వాళ్ళ యొక్క కృషిని అభినందిస్తున్నాను మాకు అన్ని రకాలుగా చేదోడు వాదోడుగా హెల్త్ పరంగా హాస్పిటల్ పరంగా సహకరిస్తున్నటువంటి మా డాక్టర్ రాజుగౌడ్ గారిని కూడా ఈ సందర్భంగా మేము వాళ్ళకు హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము వాళ్ళ ఆశీస్సులు ఎప్పుడు కూడా మాకు ఉండాలని కోరుకుంటున్నాం ప్రధానంగా స్టార్ట్ చేసినటువంటి ఈ సెవెన్ ఎయిట్ మెంట్లో ఫస్ట్ సెమిస్టర్లోనే ఇంత అద్భుతమైనటువంటి రిజల్ట్స్ సాధించినందుకు చాలామంది విద్యార్థులుగా రేపు జరగబోయేటటువంటి వాళ్ళ జీవిత లక్ష్యంలో ఏదన్నా సాధించాలి అంటే బి వొకేషనల్ ద్వారానే పే వాళ్ళు వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క జీవితాల్లో ఒక మంచి అంటే ఒక జూనియర్ డాక్టర్లుగా అదేవిధంగా అసిస్టెంట్ డాక్టర్లుగా బి వొకేషనల్ అంటే డిగ్రీ కోర్స్ ఇది డిగ్రీ ఇది నేషనల్ కౌన్సిల్ ద్వారా వస్తే వచ్చినటువంటిది ఇది నీలం యూనివర్సిటీ ద్వారా నాలెడ్జ్ పార్ట్నర్గా మనం ఈ కళాశాలను రన్ చేస్తున్నాం కాబట్టి నిజంగా ఈరోజు ఇంత అద్భుతమైన రిజల్ట్స్ వచ్చినందుకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా ముఖ్యంగా భవిష్యత్తులో హెల్త్ హెల్త్కు సంబంధించినటువంటి సెక్టర్లో చాలా వేల సంఖ్యలో ప్రభుత్వ ఉద్యోగాలు పడుతున్నాయి కాబట్టి దాదాపుగా ఇరవై వే ఇరవై మూడు వేల నుంచి ముప్పై వేల వరకు ఈ హెల్త్ సెక్టార్లో మన తెలంగాణ రాష్ట్రంలో చాలా వరకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇలాంటి కోర్సుల ద్వారా ఈ కోర్సులు కంప్లీట్ చేసినటువంటి వాళ్లకు భవిష్యత్తులో తమ కాళ్ళ మీద తాము నిలబడి మంచి స్థాయికి ఎదగడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నాను ముఖ్యంగా గతంలో మేము వొకేషనల్ అంబేద్కర్ వొకేషనల్ కాలేజ్ ద్వారా చాలామంది విద్యార్థులకు వొకేషనల్ అండ్ పారామెడికల్ కళాశాల ద్వారా చాలామంది విద్యార్థులకు లైఫ్ ఇవ్వడంతో పాటు సంగారెడ్డి నియోజకవర్గంలోనే కాకుండా సంగారెడ్డి పట్టణంలోనే కాకుండా దాదాపు హైదరాబాద్లో కూడా కార్పొరేట్ హాస్పిటల్ నుంచి వచ్చి మా ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడినందుకు ఆ పేద విద్యార్థుల గుడిక మా కాలేజ్ తరఫున వాళ్ళకు అభినందనలు తెలియజేస్తున్నాను ఇలాంటి మంచి అవకాశాలు ఉన్నాయి కాబట్టి భవిష్యత్తులో డిగ్రీలు పీజీలు చేసి రోడ్ల మీద తిరగడం కంటే వృత్తిపరమైనటువంటి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోర్సులు లాంటి ఇలాంటి మంచి కోర్సులను ఎంచుకొని వాళ్ళ జీవితాల్లో మంచిగా ముందుకు సాగి వాళ్ళ ఇంటికి అదేవిధంగా కళాశాలకు మంచి పేరు తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి మా ఫస్ట్ ఇయర్ బి వొకేషనల్ బ్యాచిలర్ స్ఫూర్తి డిగ్రీ కాలేజ్ బి వొకేషనల్ బ్యాచిలర్ విద్యార్థులందరికీ మరొక్కసారి హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఇంత అద్భుతమైనటువంటి అవకాశం ఇంత రిజల్ట్ రావడానికి కృషి చేసినటువంటి మా ప్రిన్సిపల్ సుమ మేడంని ఈ సందర్భంగా అదేవిధంగా అధ్యాపకులు అందరినీ అభినందిస్తున్నారు థ్యాంక్ యూ కృతజ్ఞతలు మరి ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఒక ఉపాధ్యాయుకి ఎప్పుడు సంతోషం ఉంటుందంటే స్టూడెంట్స్ అందరు పాస్ అయినప్పుడు మరి మా స్టూడెంట్స్ అందరూ మేము ఇయర్ ఎంతమంది స్టూడెంట్స్ని అయితే పంపించామో అందరు కూడా హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయ్యారు అండ్ ఎవ్వరికీ కూడా ఎయిటీ పర్సెంట్ బిలో లేదు ఎప్పుడైనా మనకి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఉన్నప్పుడు వాళ్ళు కంపల్సరిగా సెవెంటీ పర్సెంట్ ఎబో అడుగుతారు మరి మా స్టూడెంట్స్ అందరూ కూడా సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఎబో ఉన్నందుకు రియలీ ఐ వెరీ హ్యాపీ అండ్ ఐమ్ కంగ్రాచులేటింగ్ యూ అండ్ కోర్స్ కంప్లీట్ అయ్యేసరికి కూడా ఇంకా హైయెస్ట్ పర్సెంటేజ్తో మీరు ఇంకా కలర్ఫుల్గా ఉండాలని నేను కోరుకుంటున్నాను అలాగే మా చైర్మన్ సార్కి ఇలాంటి కోర్స్ ఒకటి స్టార్ట్ చేసినందుకు ఎందుకంటే ఇటు సంగారెడ్డి వైపు నుంచి ఎటు చూసినా కూడా బిఎస్సి ఒకేషనల్ అనేది లేదు మొట్టమొదటగా సంగారెడ్డిలో మాదే కాలేజ్ ఉన్నందుకు కూడా మాకు చాలా సంతోషంగా ఉంది ఇంకా సార్ మరింతగా అనేకమైన ఇంకా ఎక్కువ మంది స్టూడెంట్స్ మా కాలేజ్లో అడ్మిషన్ తీసుకుని హండ్రెడ్ పర్సెంట్ స్టాఫ్ ఉన్నారు బిల్డింగ్ ఉంది ఇంకొకటి ఏంటంటే జనరల్గా ఫస్ట్ ఇయర్లోనే మనకి కాలేజ్నే మనకి ఎగ్జామినేషన్ సెంటర్గా ఇవ్వరు కానీ స్ఫూర్తి కాలేజ్ బిల్డింగ్ చూసి యూనివర్సిటీ వాళ్ళు మాదే సెంటర్ ఎగ్జామినేషన్ సెంటర్గా కూడా ఇచ్చారు అంటే స్టూడెంట్స్కి ఎటువంటి ఇబ్బందులు ఉండకుండా కూడా ఎగ్జామ్ నిర్వహించడానికి కూడా మాకు యూనివర్సిటీ ఆ ఛాన్స్ ఇచ్చింది దీన్ని ఇంకా సంగారెడ్డిలో అనేక మంది ఉపయోగించుకుని ఎవరైతే పారామెడికల్ కోర్సెస్ చదవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఇది చాలా ఉపయోగపడుతుంది ఈ ఆపర్చునిటీని ఉపయోగించాలని కోరుకుంటూ థ్యాంక్ యూ అందరికీ నమస్కారం మై సెల్ఫ్ బి మనీషా ఐమ్ స్టడింగ్ బి ఒకేషనల్ ఎమ్మెల్టీ సంగారెడ్డి ముందుగా గౌరవనీయులైన చైర్మన్ సార్కి ప్రిన్సిపల్ మేడంకి అండ్ అవర్ చీఫ్ గెస్ట్ రాజు గౌడ్ సార్కి నా హృదయపూర్వక ధన్యవాదములు నేను ఇక్కడ ఒకటి ఫస్ట్ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఏంటంటే నేను నా యాక్చువల్గా నేను మ్యారీడ్ మ్యారీడ్ మ్యారేజ్ అయి కూడా టెన్ ఇయర్స్ అవుతుంది సో నేను మా ఫ్రెండ్తో ఊరికే ఏదో ఒకటి చేయాలి చేయాలి ఏం చేయాలి అని అనుకుంటుంటే ఉండేదాన్ని డాక్టర్ అవ్వాలన్న కోరిక ఎలాగో ఇప్పుడు ఆఫ్టర్ మ్యారేజ్ నెరవేరదు అని అనుకున్నాక మా ఫ్రెండ్ ఒకటి చెప్పిండనమాట ఇలా ఎంఎల్టీ ఆర్ డిఎంఎల్టీ చేయని సో నేను అక్కడ మా డయాగ్నోస్టిక్ సెంటర్ దగ్గర ఏదైతే బాగుంటుందని కొంచెం సర్చ్ చేస్తే ఎమ్మెల్టీ చేయమ్మా బాగుంది ఇప్పుడు అని చెప్పారు ఆయన సర్చ్ చేశాను అసలు ఏ కాలేజ్ బాగుంటుంది ఎంఎల్టీకి అని సర్చ్ చేస్తే ఇక్కడ సంగారెడ్డిలో బాగుంటుంది అని డయాగ్నోస్టిక్ సెంటర్ అన్న చెప్పాడు దారాసింగ్ సార్ సర్చ్ చెప్పారు యాక్చువల్గా అందుకే సార్ నేను వచ్చేసి అందరు అక్కడ ఇద్దరు ముగ్గురు డయాగ్నోస్టిక్ సెంటర్ వాళ్ళు చెప్పారు సంగారెడ్డిలో ఇలా ఉందో కాలేజ్ అక్కడికి వెళ్ళి ఒకసారి చూడమ్మా అని చెప్పారు సో ఇక్కడికి వచ్చాను ఇక్కడికి రాగానే ఫస్ట్ నేను మా ఫ్యాక ఈడ ఫ్యాకల్టీ ఎలా ఉంటుంది అని అడిగాను అందరు చాలా బాగుంటుంది ఫ్యాకల్టీ మేనేజ్మెంట్ అందరు చాలా బాగుంటారు అని ఇద్దరు ముగ్గురు స్టూడెంట్స్ కూడా చెప్పారు నేను అడిగినప్పుడు వెంటనే ఇక్కడికి వచ్చి మా హస్బెండ్తో వచ్చాను మెయిన్ మా హస్బెండ్ కూడా చాలా థ్యాంక్స్ చెప్పుకోవాలి తను చాలా సపోర్ట్ చేస్తాడు నాకు ఇక్కడికి వచ్చాక అందరినీ కొంచెం స్టూడెంట్స్ వైజ్గా కూడా నేను అంటే నోటీస్ చేశాను ఓకేనా ఇక్కడ అంతా ఓకేనా అని చెప్పేసి తర్వాత చూస్తే ఓకే నాకు చాలా బాగా నచ్చింది అండ్ మేడంతో దారాసింగ్ సార్తో మాట్లాడినప్పుడు కూడా నాకు చాలా బాగా అనిపించింది నాకు ఇక్కడ ఎలా అంటే రిసీవ్ చేసుకునేది నాకు చాలా బాగా అనిపించింది అనమాట సో నేను వెంటనే ఇక్కడ జాయిన్ అవ్వాలి అని మా హస్బెండ్తో చెప్పాను మై సెల్ఫ్ ఐమ్ ఆకాంక్ష ఐఎమ్ స్టడింగ్ వొకేషనల్ ఓటీ ఫస్ట్లీ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ సపోర్ట్ అండ్ ఫర్ యువర్ డెడికేషన్ సార్ అండ్ మేడం మీ సపోర్ట్ వల్ల మీ డెడికేషన్ వల్ల మీరు మాకు ఇచ్చిన మీ మీరు మా మీద పెట్టిన ఎఫర్ట్స్ వల్లనే మేము ఇట్లా ఈ ర్యాంక్స్తోని మేము ఇక్కడ ఉన్నాము అండ్ అండ్ ఎక్స్పెషలీ వెరీ థ్యాంక్ఫుల్ సార్ ఫర్ అవర్ డా సింగ్ సార్ ఈ కోర్స్ ఇట్లా తీసుకురావడం వల్ల మమ్మల్ని ఎంకరేజ్ చేయడం వల్ల మంచి ఫ్యాకల్టీ వాళ్ళు మా మీద పెట్టే ఎఫర్ట్స్ వల్ల మేము లైఫ్లో ఖచ్చితంగా సక్సెస్ అవుతాము అండ్ ఇట్లాంటి మార్క్స్ ఇంకా ఇంకా మేము ముందు ముందు ఖచ్చితంగా తీసుకొస్తాము అండ్ ఎగ్జామ్స్ ముందు కూడా మాకు బాగా సపోర్ట్ చేసి మా కోసం చాలా ఎఫర్ట్స్ పెట్టారు వీఆర్ సో గ్రేట్ఫుల్ ఫర్ యూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఎనీ న్యూస్ ప్లీజ్ లైక్ share and don't forget to comment please subscribe our channel and press bell icon